హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు కార్తీక మాసంలో మూడో సోమవారం అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటని ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ రోజు అయితే చాలా చాలా మంచి టెంపుల్స్ కూడా చూసాం, విజిట్ చేసాం అనమాట నేను ఇతను కలిసి. అది అంటే ఇంతవరకు రీల్స్లో కూడా ఇంతవరకు నాకు తెలిసి ఉండదు. అంటే ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్లో కానీ అటువంటి ఏ రీల్స్ ఆ గుడి గురించి ఏమీ వచ్చి ఉండవని అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది. వ్లాగ్ అనేది మిస్ అవ్వకుండా చూడండి. అలాగే ఈరోజు ఎన్ని టెంపుల్స్కి వెళ్ళాం ఏంటనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఆల్మోస్ట్ ఫస్ట్ వ్లాగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. అయితే ఈరోజు ఉదయాన్నే లేచి అంతకు లేచాను, 5కే లేచాను, మరి అంత తొందరగా లేవలేదు. 5కి లేచి రెగ్యులర్గా ఇంట్లో దీపం పెట్టుకున్నట్టు దీపం పెట్టుకున్న తర్వాత ఈరోజు కార్తీక సోమవారం కదా, ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది అని చెప్పేసి, అంటే మన కార్తీక పౌర్ణమికి వెలిగించాల్సింది, కానీ కార్తీక పౌర్ణమి నాకు అవ్వలేదు కాబట్టి ఈరోజు అయితే వెలిగించాను అనమాట. ముందు సోమవారం, ఆ ముందు సోమవారం, ఒక సోమవారం అయితే అవ్వలేదు, ఒక సోమవారం మర్చిపోయాను, అందుకని చెప్పేసి వెలిగించలేదు. ఈ సోమవారం అయితే ఇంట్లో దీపం పెట్టుకొని ఇలా ఫస్ట్ అయితే ఉసిరి దీపాలు అయితే వెలిగించుకున్నాను. నేను మీకు వీడియో తీసినప్పటికి వెలుతురు అనేది వచ్చేసింది, కానీ 5:30 కల్లా వెలిగించేసాను ఉసిరి దీపాలు. ఇంకా నలుగురు అని చెప్పేసి నలుగురు నాలుగు పేర్లు అంటే జస్ట్ పేరు చెప్పేసి వెలిగించేసాను. అది అయిపోయిన తర్వాత వెంటనే శివదేవుని పూజ కూడా చేసేసాను. మామూలుగా అయితే ఇప్పటికి శివదేవుని పూజ నాది రెండో వారం అవ్వాలి, కానీ మధ్యలో ఒక వారం మిస్ అయింది కాబట్టి అది ముందు వారం చేసింది కౌంట్ రాదనమాట. అందుకని చెప్పేసి అంటే రెగ్యులర్గా నేను చేస్తూ ఉంటాను, ఎప్పుడు కూడా చేస్తాను. కాకపోతే ఇంకా కార్తీక మాసంలో ఇదే చేయడం కదా అని చెప్పేసి నేను అది కౌంట్ కింద చేయకపోవడం వల్ల నాకు ఆ ఒక వారం పూజ చేసింది కౌంట్ కింద రాదు, ఒక వారం మిస్ అయిపోయింది. నాకైతే కార్తీక మాసంలో ఇది మొదటి సోమవారం శివదేవుని పూజ. అలాగే ఇప్పుడు అంటే లాస్ట్ ఇయర్ అయితే నారికేళ్ళ దీపం ఒకసారి పెట్టాను శివరాత్రికి, ఆ తర్వాత ఇప్పుడు పెట్టలేదన్నమాట. కానీ ఈసారి ఎందుకో పెట్టాలనిపించి నారికేళ్ళ దీపం పెట్టి మారేడు పత్రితో చాలా బాగా పూజ చేశాను. మారేడు పత్రి అంటే అమ్మ ఇచ్చింది కదా, అమ్మ వెళ్ళేటప్పుడు చెప్పాను కదా కాయగూరలు అన్నిటితో పాటు మారేడు పత్రి కూడా తెప్పించి ఉంచింది. ఇంకా మారేడు పత్రి కూడా చక్కగా అన్ని దగ్గర దగ్గర 108 అయితే వేయలేదులేండి, ఎందుకంటే లాస్ట్ మళ్ళీ నెక్స్ట్ వారం ఉంచుకుందామని ఉంచుకున్నాను. కొంచెం అయితే అంటే చాలా ఎక్కువ వేసాను, ఎందుకంటే మీకు దండ పెట్టకపోయినా స్వామికి చూడండి ఎంత దగ్గరగా ఎంత పైకి వచ్చిందో, ఆల్మోస్ట్ అన్ని వేసాను చక్కగా. 3 రకాలు, ఎందుకంటే కథలోనే మనకు ఉంటుంది 3 రకాల పువ్వులు అని చెప్పేసి 3 రకాల పువ్వులతో స్వామికి బాగా అష్టోత్తరం అది చేసి పూజ చేసుకున్న తర్వాత పెద్ద పెద్ద ఆకులు కనిపిస్తే నేను ఇది ఉంచేసి గంధం కుంకుమ బొట్టు పెట్టి ఇలా పెడతానన్నమాట. అది నాకు పెద్ద ఆకులైనా శివదేవుని పూజకైతే మాత్రం చేసి కంపల్సరీ ఒక్క మారేడు పత్రి బిల్వపత్రమైనా అలా పెడతాను నేను. ఆ మారేడు పత్రిక అలా బొట్టు పెట్టేసి, కానీ ఇక్కడ పెద్దలు 2 దొరికాయని చక్కగా అలా స్వామికి అయితే అలంకరించాను. ఇలా నారికేల దీపం పెట్టేసి స్వామికి పూజ చేసుకున్నాను. మామూలుగా అయితే ఇది మూడో వారం కార్తీక సోమవారం, నాకు మాత్రం ఇది ఫస్ట్ వారం కింద అవుతుందండి. అయితే పూజ అయిపోయిన తర్వాత పిల్లలు లంచ్ బాక్స్ అది ఇచ్చేసి పిల్లలకి టిఫిన్ చేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంకా మా జర్నీ ఎక్కడికి వెళ్తుందంటే సింహాచలం అనమాట. స్టార్టింగ్ సింహాచలంతో స్టార్ట్ చేసాము. అంటే ఎక్కువ కార్తీక మాసంలో ఈ మంత్లో ఎక్కువ గుళ్ళు కాటికి వెళ్తుంటాం, కానీ ఈసారి అస్సలు వెళ్ళలేదని చెప్పేసి మన నాగుల చవితికి వెళ్ళినప్పుడు కూడా డైరెక్ట్ గోశాలకి వెళ్ళి వచ్చేసాం. అప్పుడే చాలా వరకు గుడులన్నీ కవర్ చేస్తాం. ఇటు సైడ్ గోశాలది, కాలభైరవ స్వామి టెంపుల్ కానీ, సింహాచలం ఇవన్నీ ఈసారి ఏం కవర్ చేయలేదని ఇప్పుడైతే ఉదయాన్నే ఉదయాన్నే సింహాచలం అయితే వెళ్ళాం. మేము సింహాచలం బయలుదేరినప్పటికి 9 అయింది. పైకి వెళ్ళేసరికి 9:30 ఇలా అయిందనమాట. అంటే బ్యాక్ జైల్ రోడ్ సైడ్ నుంచి వెళ్తే మాకు చాలా దగ్గర, అడివారం నుంచి అలాగా ఆ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము. క్రౌడ్ అయితే మామూలుగా లేదు, చాలా బీభత్సంగా ఉంది. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఉండడం ఇంకొంచెం అక్కడ టికెట్ తీసుకొని గర్భగుడి లోపలికైతే వెళ్ళాము. గర్భగుడిలో స్వామి దర్శనం చాలా బాగా అయిందనమాట. చాలా చాలా బాగా అయింది గర్భగుడి దర్శనం. ఇంత క్రౌడ్లో మాకు గర్భగుడికి వెళ్ళి దర్శనం అవుతుందని అనుకోలేదు, ఫాస్ట్గానే అయిపోయింది. బయటకైతే వచ్చిన తర్వాత ఇంక అక్కడ రివ్యూ అడుగుతున్నారు అనమాట. కొత్తగా పెట్టారు అంటే దర్శనం ఎలాగైంది ఏంటని రివ్యూ ఇచ్చేసి మన పర్సనల్ నెంబర్ ఇవ్వాలి. నాదొకటి అతనిదొకటి అయితే ఇచ్చాను. మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఉదయం నుంచి నేను టిఫిన్ ఏం చేయలేదని చెప్పేసి అతను ఏదైనా తింటా అంటే ప్రసాదం తీసుకున్నారు. అది తినేసి అక్కడి నుంచి మాది ఇంకెక్కడికి బయలుదేరామంటే దారిలో అంటే నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూశాను, ఆ గుడికి వెళ్దామని చెప్పేసి అని అనుకున్నాను. అది కూడా మీకు చూపిస్తాను. కానీ ఒక దగ్గర వాటర్ బాటిల్ కోసం అని ఆగి అతనికి అడ్రస్ అడిగితే ఆ గుడి సంగతి ఏమో తెలియదు కానీ ఈ గుడి చాలా బాగుంటుంది అన్నారు. ఇది ఎక్కడ అంటే మనం కైలాసగిరి అప్పు ఎక్కుతాం కదా స్టార్టింగ్లో, అప్పు ఎక్కిన దగ్గర అప్పులోనే ఉంటుంది అనమాట ఈ గుడి. చాలా చాలా బాగుందండి. ఎటువంటి డబ్బులు కూడా తీసుకోరు, ఏమి తీసుకోవట్లేదు. ఇక్కడ మనకి జ్యోతిర్లింగాలు ఉన్నాయి, 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. మన చేతులతోనే అన్ని అభిషేకం చేసుకోవచ్చు. అక్కడ చెంబులు కానీ బిందెలు కానీ ఉంటాయి, పాలు పెరుగు ఏది మన ఇష్టమే. కానీ మాకు ఇలా చేస్తారని మాకు తెలియక మేము ఏం తీసుకెళ్ళలేదు. కానీ అక్కడ బిందె ఉంటే ఒక ఆమె చెప్పింది, అక్కడ బిందె ఉంటుంది, వాటితో కొలాయి కూడా పక్కన ఉంటుంది అనమాట. అది పట్టుకొని వచ్చి మీరు అభిషేకం చేసుకోండి అని చెప్పేసి. ఇంకా కాలభైరవ స్వామి టెంపుల్, కాలభైరవ స్వామి కూడా ఉంది అక్కడ, మనం కాలభైరవ స్వామి కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఈ గుడిలో కుమారస్వామిది ఉంది, ఆంజనేయ స్వామిది ఉంది, మళ్ళీ పార్వతీదేవిది ఉంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. గుడి గురించి వర్ణించడం కాదు కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా మన వైజాగ్లో ఎంత మంచి టెంపుల్ ఉందని మాకు అస్సలు తెలియలేదు. చాలా చాలా బాగుంది టెంపుల్, కళ్ళు పట్టవు చూడడానికి. ఇంకా కార్తీక సోమవారం ఇంత బాగా దర్శనం అయింది, అన్నీ మన చేతులతో అన్నీ అభిషేకం చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఇంతవరకు రీల్స్లో కూడా ఎక్కడ కూడా మనకైతే ట్రోల్ అయినట్టు నాకైతే తెలియదు, కానీ ఈ గుడి మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. పక్కన ఒక ఆవిడ ఇంకా అన్నీ ఇస్తే మేము కూడా అన్నీ వేసాము, ఆమె అన్నీ ఇచ్చారు. ఇంకా నేను వీడియో అది అవుతుంది అనుకున్నాను కానీ నా చేయి నేను అడ్డేసిందని చూసుకోలేదు. ఇక మొత్తం 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి అన్నమాట మనకి. ఇగోండి సోమనాథేశ్వరం, ఇంకా మనకు 12 జ్యోతిర్లింగాలు ఏ ఉన్నాయో పైన చిన్న బోర్డులో నేమ్ ఇచ్చేసి కింద లింగం ఇచ్చారు అలాగన్నమాట. మల్లికార్జున స్వామి. ఈ గుడి మొత్తం సూపర్ అంటే సూపర్గా ఉందండి. గర్భగుడిలో కూడా స్వామి విగ్రహం అదే లింగం కూడా చాలా బాగుంది. ఎవరైనా కనుక ఖచ్చితంగా ఈ గుడికి వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక విజిట్ చేయండి. అలాగే వెళ్ళిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. నేను ఒక గుడి అయితే మేము అనుకోని ఎక్స్పెక్ట్ చేసాం, సింహాచలం దారిలో ఆ గుడికి వెళ్దామని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఆ గుడి మేము వెళ్ళేసరికి డోర్ క్లోజ్ చేస్తారనమాట. కానీ నేను చాలా చాలా వెయిట్ చేస్తాను, గత 3-4 నెలల నుంచి అది వెయిట్ చేస్తున్నాను ఆ గుడికి వెళ్దాం. ఆ 3-4 నెలల సారీ ఒక 2 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను ఆ గుడికి వెళ్దామని. ఇన్ కేస్ అక్కడ మేము వెళ్ళేసరికి అది క్లోజ్ చేశారన్నారు. కొంచెం బాధ అనిపించింది, ఏడుపు కూడా వచ్చిందనమాట. ఎందుకంటే నేను ఆ గుడి గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను. అది ఇప్పుడు మీకు రివీల్ చేయట్లేదు, ఎందుకంటే ఈసారి ఎప్పుడు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు దాని గురించి చెప్తాను. అది కూడా నేను కొంచెం డీటెయిల్గా తెలుసుకున్నాను, కానీ అది ఇప్పుడైతే నేను రివీల్ చేయట్లేదు. ఇంకా దారిలో వస్తున్న అది ఆ డిసప్పాయింట్ మాత్రం చాలా ఉండింది. ఇంకా వచ్చిన తర్వాత వాటర్ బాటిల్ మేము తీసుకోవడం వల్ల, ఇతను ఆ గుడి టెంపుల్ చెప్పడం వల్ల ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆ ఫీలింగ్ అంతా పోయిందనమాట. అది మిస్ అయిందనే ఫీలింగ్ అయితే రాలేదు. చాలా బాగా దర్శనం అయిపోయింది. ఇంకోటండి, వీడియో కొంచెం ఇటు అటు అయిందనమాట. ఇంకా ఇది శ్రీ శ్రీ భవానీ సమేత కైలాసగిరీశ్వర శివాలయం ఏదో ఉంటుంది. ఇంక ఇది వచ్చిన తర్వాత బయటకు వస్తే స్టార్టింగ్ అనమాట. ఇది జంట నాగులు ఉంటాయి, 108 జంట నాగులు ఉంటాయండి. మన ఇష్టం, మన ఓపికే, అన్నీ తెచ్చుకొని మనమే పూజ చేసుకోవచ్చు. ఇక్కడ ట్యాప్స్ ఉంటాయి, తపేలాలు అక్కడ పైన ఎలా బింది చెంబులు ఉంటాయి, ఇక్కడ కూడా అలాగే ఉంటాయి. మొత్తం అన్నిటికీ మన చేతులతో మనం వాటర్ వేయొచ్చు. మన టైమింగ్ ఉంది కనుక, ఓపిక ఉందంటే కనుక అన్నిటికీ మనమే పూజ చేసుకోవచ్చు, లోపల బయట. సూపర్ అంటే సూపర్గా ఉంది టెంపుల్ మాత్రం. మేము కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు కొన్నిటికైతే అభిషేకం అయితే చేసామన్నమాట. నేను అతను బాటిల్స్ పట్టి పట్టి ఇదేదో ఆడుకున్నట్టు అయింది. చిన్న చిన్న బాటిల్సే ఉన్నాయి మేము వెళ్ళినప్పటికీ. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు చెంబులు అవి ఉండేవి, ఆ తర్వాత నుంచి లేదనమాట. మేము ఇది విజిట్ చేసినప్పటికీ 12 అయిపోయింది టైము, 12 అయిపోయింది అనమాట. ఇంకా ఆ టైం అప్పుడు ఉండదు కదా. మొత్తం జంట నాగులు అన్నిటికీ చాలా చాలా బాగా పూజ చేసుకొని ఒక 3 ప్రదక్షిణలు అయితే చేసాము. ఇంకా చెప్పాను కదండి, ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ టెంపుల్ విజిట్ చేయండి. కైలాసగిరి స్టార్టింగ్లోనే ఉంటుంది ఇది. ఇంతవరకు కూడా అంటే ఇది కూడా ఒక ప్లస్ అని చెప్పాలి. ఎప్పుడు మేము కైలాసగిరి వస్తాం చాలాసార్లు. ఇప్పుడు పెళ్ళే 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు అయింది. ఎన్నిసార్లు కైలాసగిరి ఒక 4-5 సార్లైనా వచ్చి ఉంటాం, అంత రెగ్యులర్గా కాకపోయినా అటు నుంచి వెళ్తాం. కానీ ఈ గుడిని ఎప్పుడు మేము చూడలేదు, కనీసం బోర్డు కూడా చూడలేదు. కార్తీక సోమవారం నాడు ఈ టెంపుల్ మాకైతే ఒక అతని ద్వారా తెలిసింది. అతను చాలా చాలా thanks చెప్పాలి. అతని వల్ల ఈ టెంపుల్ అయితే చూసాము, చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా విజిట్ చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నాకు ఆ గుడి మిస్ అయిన ఫీలింగ్ అయితే ఇంకా ఇక్కడికి వచ్చి పూజ అంతా దర్శనం అది పూజ అంతా చేసుకున్న తర్వాత అదంతా పోయిందనమాట. అయితే ఏ గుడికి అయితే మేము ఎంక్వైరీ చేసామో ఆ గుడి ఇదనమాట. అంటే రూల్స్ తెగ, అంటే రీల్స్లో, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో తెగ ట్రోల్ చేస్తున్నారు. అది ట్రోల్స్ చేస్తున్నారంటే తెన్నేటి పార్క్లో బీచ్ రోడ్ కానుకొని జ్యోతిర్లింగాల టెంపుల్ అంటారు ఇదే. నాకు రీల్స్లో చూసినంత ఫీలింగ్ అయితే నాకు రాలేదు. కానీ ఇక్కడ శనిసింగపురం అదే శనేశ్వరుడి గుడి కూడా ఉంది, కొంచెం లాంగ్లో ఉందన్నమాట. అది క్లోజ్ చేస్తారు ప్రజెంట్. ఇక్కడ మనం బయట పాలు అమ్ముతారు, చెంబుతో తీసుకొచ్చి ప్యాకెట్లు అయితే ఎక్కడ అలౌ చేయట్లేదు, మన చేతితో మనమే అభిషేకం చేసుకోవచ్చు. కానీ ఈ గుడి కోసం అయితే మేము ఎంక్వైరీ చేసి బయలుదేరాము. అంటే తెగ ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ చేస్తున్నారు, బాగుంది కదా చూడడానికి ఇన్స్టాగ్రామ్లో అని చెప్పేసి అయితే బయలుదేరాను. తీరా చూసేటప్పటికి నాకు ఈ గుడి కన్నా అదే నాకు బాగా నచ్చింది. దీనికోసం అడ్రస్ కనుక్కొని మేము బయలుదేరాము, కానీ నాకు అది బాగా నచ్చింది. ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి, పెద్ద లింగం అయితే ఒకటి ఉంది. ఇక్కడ ఏంటంటే నాగదేవత మాత్రం చాలా చాలా ఫేమస్ అండి. ఈ పుట్టలో ఈ నాగదేవత పుట్టారంట.
నాగప్రతిష్ఠ చేశారు. ఇదంతా కూడా మనం పూజలు చేసుకోవచ్చు. కానీ లోపలికి వెళ్ళి పూజ చేసేటానికి అయితే లేదు, ఎందుకంటే క్లోజ్ చేసేసారు, తాళం వేసేసారు. ఆ లోపలికి ఏమి వేయట్లేదు, అందరూ బయటే పూజ చేసుకుంటున్నారు. ఇంకా అది అయిన తర్వాత ఎక్కడున్నా నాకేం కనిపిస్తారేమో, ఆ మూల ఉన్న వారాహి మాత అయితే నాకు కనిపించారు. ఇంకా అది కూడా నేను ఆవిడ కూడా దండం పెట్టుకున్నాను అనమాట. ఈ గుడి కోసం ఎంక్వైరీ చేస్తే నాకు ఆ గుడి అయితే దొరికింది. చాలా చాలా బాగా దర్శనం అయితే చేసుకున్నాం. అక్కడ ఋషికొండ నుంచి మేము ఇంకో తెన్నేటి పార్క్ నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకో టెంపుల్, ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ చేసిందే. కాకపోతే మేము వెళ్ళిన టైంకి క్లోజ్ చేస్తారు. ఈసారి ఖచ్చితంగా దీని గురించి అయితే మీకు డీటెయిల్గా తెలుసుకొని అయితే చెప్తాను. కానీ బయట అయితే ఇది అమ్మవారు ఇక్కడ పుట్టారనమాట. యాక్చువల్గా ఇక్కడ పుట్టారు మోగదారమ్మ అని చెప్పేసి. కాకపోతే ఆమెకు రూపం లేదు. రూపం ఉండకపోవడం వల్ల ఆమె రూపం కింద లక్ష్మీదేవి స్వరూపం అయితే అక్కడ పెట్టి స్థాపించేశారనమాట. గుడి మొత్తం ఓన్లీ స్టోన్, అంటే పాలరాయిత అంటారు, అదేదో స్టోన్ అని చెప్పారు ఇతను. ఆ స్టోన్తో కట్టారండి. చాలా చాలా బాగుంటుంది. ఒట్టి పూల చెట్లు, గుడి మొత్తం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను కూడా ఇది రీల్స్లో చూడలేదు. మేము అటు సైడ్ తెన్నేటి పార్క్లో దేనికో అటు సైడ్ వెళ్తే వచ్చినప్పుడు దారిలో ఇది నేను చూసాను. ఈ టెంపుల్ చూసిన తర్వాత అప్పుడు రీల్స్లో నేను చూసాను అనమాట. ఇది వెళ్ళాలి వెళ్ళాలి అని ఎప్పటి నుంచో అనుకున్నాను. తీరా మేము వచ్చేసరికి క్లోజ్ చేశారు. ఉదయం 7 నుంచి 12 వరకే దీనికి వెళ్ళి దర్శనం అది చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే వస్తానండి. వచ్చి మరొకసారి ఎప్పుడైనా మీకు డీటెయిల్గా అన్ని డీటెయిల్గా కనుక్కొని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా ఇక్కడ చాలా కలగా ఉంటారు. ఇది కూడా నేను టీవీలో రీల్స్లో చూసింది. కానీ మొత్తానికైతే సూపర్ అంటే సూపర్గా అయిపోయింది. బయట ఎక్కడైతే అమ్మవారు పుట్టారో ఆ దర్శనం అయిపోయింది. లోపల అమ్మవారి దర్శనం అయితే అవ్వలేదు. ఇంకా అక్కడ నుంచి తెన్నేటి పార్క్ నుంచి రుషికొండ, తెన్నేటి పార్క్ నుంచి మాకైతే ఇంకెక్కడికి వెళ్దాం ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని గుళ్ళు కవర్ చేసేసాము. సింహాచలం కవర్ చేసేసాము, శివాలయాలు ఒక 3 కవర్ చేసాము, అలాగే ఈ అమ్మవారి టెంపుల్ ఒకటి కవర్ చేసాము. ఇవన్నిటికన్నా నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఏంటి అంటే సింహాచలం అనమాట. గర్భగుడిలో దర్శనం చాలా బాగా అయింది. ఆ శివాలయం ఎవరైనా వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ టెంపుల్ అయితే అస్సలు మిస్ చేయకండి. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ప్రతిదీ కూడా డబ్బులు డబ్బులు డబ్బులే తీసుకుంటున్నారు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అన్నీ మన చేతులతో మనకి అభిషేకం అది చేసుకొని చక్కగా దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇంకా అక్కడ నుంచి ఎక్కడికి వెళ్దామంటే మనం ఇంకెక్కడికండి, మన కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత వీడియో కొంచెం అక్కడ తీయలేదు, అది ఆటోమేటిక్గా ఇదేంటంటారు వీడియో ఆన్ అయిపోయింది అనమాట. ఆన్ అయిపోయి అలాగా కనిపించింది, కానీ వీడియో అయితే నేను అక్కడ తీయలేదు. ఎందుకంటే అంత రిస్క్ నేను చేయను. అది ఉండిపోయింది, అలా అలా పడిపోయింది కాబట్టి అని చెప్పేసి వదిలేసాను. అక్కడ కనకమహాలక్ష్మి గుడి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి ఏం చేద్దాం ఏంటి ఇంకా ఇంటికి వెళ్దాం ఏంటనే లోపు కొబ్బరికాయలు ఎప్పుడు మేము ఒక దగ్గరే తీసుకుంటాం. అతనికి అడిగితే అతను నా దగ్గర 2 టికెట్స్ ఉన్నాయేమో వెళ్తారా అని అంటే ఇంకా సరే అని చెప్పేసి ఇంకా 2 టికెట్స్ మాకు ఇచ్చేస్తే మేమిద్దరం తీసుకొని అక్కడ చక్కగా కనకమహాలక్ష్మి అమ్మవారి దగ్గర ప్రసాదం అయితే తినేసామన్నమాట. ఈ కార్తీక సోమవారం ఇన్ని టెంపుల్స్ అయితే విజిట్ చేసాము. కానీ ఒక్కటి మాత్రం మిస్ అవ్వకండి, ఎవరైనా కానీ ఖచ్చితంగా ఆ టెంపుల్ అయితే విజిట్ చేయండి. మనకి జ్యోతిర్లింగాల దర్శనం అయిపోతుంది, జంటనాగుల దర్శనం అయిపోతుంది, శివయ్య దర్శనం అయిపోతుంది. చాలా బాగుంది గుడి.
ఆ గుడికి వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. గర్భగుడిలో స్వామివారి విగ్రహం అంటే లింగం అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇంకా కార్తీక మాసం కాబట్టి చాలా చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇంకా అన్నీ మన చేతులతో మనం పూజ చేసుకోవచ్చు. దీపదానాలు తీసుకుంటున్నారు, అన్నీ చాలా బాగా చేస్తున్నారు. నేను అంత 12, మేము వెళ్ళినప్పుడు 12 అయింది కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేస్తున్నారు అనమాట. ఉదయం నుంచి పూజ చేసినవన్నీ ఉంటాయి కదా, ఆ ధ్వజస్తంభం దగ్గర అన్నీ క్లీన్ చేస్తున్నారు. ఇంకా ఈ అమ్మ గుడి పేరు అయితే మళ్ళీ చెప్తున్నాను వినండి, శ్రీ శ్రీ భవానీ సమేత కైలాస గిరీశ్వర స్వామి వారి ఆలయం. మనకి కైలాసగిరి స్టార్టింగ్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే నాకెంతవరకు వీలైతే అంతవరకు నేను వీడియో అయితే కవర్ చేశాను. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. కార్తీక సోమవారం చాలా బాగా అన్ని దర్శనాలు అయ్యాయి.